పచ్చకామర్ల వారికి లోకమంతా పచ్చగా కనపడినట్లు అవినీతి పరులు అందరికీ అడ్డమైన పనులు చేసేవారికి ప్రతి పనిలోనూ అవినీతి కనిపిస్తుందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. తన మీద పెట్టిన కేసు రాజకీయ కక్షపూరితంగా పెట్టిన లొట్టపీసు కేసన్న కేటీఆర్ అన్ని తెలిసినా చట్టాన్ని గౌరవించి ఏసీబీ వద్దకు విచారణకు వెళ్లానన్నారు. ఫార్ములా ఈ కారు రేసు కేసు ఏసీబీ విచారణపై మంగళవారం హైదరాబాద్ నందినగర్లోని నివాసం వద్ద కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. నా మీద పెట్టిన కేసు అక్రమ కేసు, రాజకీయ కక్షపూరితంగా పెట్టిన లొట్టపీసు కేసు. ఇది తెలిసినా కూడా నేను ఏసీబీ విచారణకు వెళ్లా, చట్టాన్ని గౌరవించి వ్యవహరించా. మీరు అక్రమ కేసులు పెడితే భారత పౌరుడిగా రాజ్యాంగం ప్రకారం నాకున్న హక్కును వినియోగించుకోవాలనుకున్నా. అందుకే లాయర్లతో కలిసి ఏసీబీ విచారణకు హాజరవుతానని చెప్పా. నలభై నిమిషాలు నేను అక్కడే ఎదురు చూశా. అలాగే హైకోర్టులో పిటిషన్ వేశా. తప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టారని హైకోర్టులో పిటిషన్ వేశా. ఈ క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేస్తే కాంగ్రెస్ శ్రేణులు సంబరపడుతున్నాయి. నేర ఆరోపణలు జరిగినట్లు, ఉరిశిక్ష వేసినట్లు చంకలు గుద్దుకుంటున్నారు. హైకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టివేసిన దాని మీద నేను సుప్రీంకోర్టులో పిటిషన్ వేశా. అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తా అని కేటీఆర్ స్పష్టం చేశారు. నన్ను లాయర్లతో రావద్దంటున్నారు. న్యాయవాదుల సమీక్షలోని నా విచారణ జరగాలని హైకోర్టును కూడా వెళ్తున్నా. హైకోర్టు అనుమతిస్తే లాయర్లతో కలిసి ఏసీబీ విచారణకు వెళ్తా. సుప్రీంకోర్టులో కూడా న్యాయ పోరాటం చేస్తాం. అందులో తప్పేముంది? ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించాలంటున్నా. కొంతమంది మంత్రులు వారే న్యాయమూర్తులైపోతున్నారు, శిక్షలు వేసేస్తున్నారు. విచారణ అనేది మంత్రుల పేషీట్లో, సెక్రటేరియట్లో కాదు, న్యాయస్థానాల్లో జరుగుతుంది. ఫార్ములా ఈ రేసులో అరా పైసా అవినీతి కూడా జరగలేదు. తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ను ప్రపంచ పటంలో విశ్వనగరంగా నిలిపేందుకు ప్రయత్నించామే కానీ ఏదో ఆశించి కాదు అని కేటీఆర్ చెప్పుకొచ్చారు. జనవరి తొమ్మిదవ తేదీ కూడా లాయర్లతో అనుమతిస్తే విచారణకు వెళ్తా. ఈ నెల పదహారున జరిగే ఈడీ విచారణకు కూడా హాజరవుతా. నేను ఏ తప్పు చేయలేదు, ఏ విచారణకైనా సిద్ధం. నాకు భారత న్యాయ వ్యవస్థపై పూర్తి నమ్మకం ఉంది. చివరకు న్యాయమే గెలుస్తుంది. రేవంత్ రెడ్డికి తెలిసిందే విధ్వంసం, అటెన్షన్, డైవర్షన్, మోసం. వాళ్లకు కావాల్సింది ఫార్ములా ఈ రేస్, మాకు కావాల్సింది ఫార్మర్. రేవంత్ రెడ్డికి దమ్ముంటే దీనిపై చర్చ పెట్టాలి అని కేటీఆర్ ఛాలెంజ్ చేశారు.